శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ వారి స్వభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. నమస్కారం, welcome to my channel అండి. మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం కర్కాటక రాశి పురుషుడు మరియు కర్కాటక రాశిలో స్త్రీ కానీ జన్మించినట్టయితే సంపూర్ణ స్వభావం ఎలా ఉంటుంది. ఈ వీడియో వరకు చివరి వరకు చూస్తే మీకు తెలుస్తుంది. ప్రేమ, వివాహ జీవితం, ధనం, స్వభావ రహస్యాలు, మంచి చెడు లక్షణాలు అన్నీ స్పష్టంగా తెలుస్తాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, hype చేస్తూ ఉండండి. ఈ కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనసుకు కారకుడు, భావోద్వేగాలకు, తల్లికి కారకుడవుతాడు. అందుకే ఈ రాశివారు భావోద్వేగపరులు, కుటుంబ ప్రియులు అని చెప్పవచ్చు. ఇప్పుడు ముందుగా కర్కాటక రాశి పురుషుడు స్వభావం మనం తెలుసుకుందాం. కర్కాటక రాశిలో పురుషుడు జన్మించినట్టయితే ఓర్పు, సహనం. ఈ రాశిలో పుట్టిన పురుషునికి ఓర్పు, సహనం విపరీతంగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా బయట మాత్రం బయటపడడు. మితభాషి స్వభావం. కొత్త పరిచయం ఏర్పడినప్పుడు గబగబా మాట్లాడుతూ చాలా అమితంగా ఉంటాడు. ఆలోచించి మాట్లాడతాడు. అందుకే మొదట్లో చల్లగా దూరంగా ఉన్నట్టు మొదట దూరంగా ఉన్నట్టు అనిపిస్తాడు, కానీ దగ్గరైపోతూ ఉంటాడు. ఇక వివాదాలకు దూరంగా, వివాదాలు, గొడవలు, విద్వేషాలు ఈ వ్యక్తికి అస్సలు నచ్చవు. శాంతియుతంగా ఉండాలి అనేటువంటి జీవితం కోరుకుంటూ ఉంటాడు. ధనం మీద ఆసక్తి, డబ్బు విషయంలో చాలా జాగ్రత్త, అవసరం లేకుండా ఖర్చు చేయడు. అవసరం ఉంటేనే తప్పితే ఖర్చు చేయకుండా ఉండడు. ప్రతి ఖర్చు ముందు లోతుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వ్యాపార విషయానికి వస్తే ప్రతి పని, ప్రతి సహాయం దీనివల్ల నాకేం లాభం అనే కోణంలో ఆలోచిస్తాడు. ఉచిత సేవలు ఇవ్వడం చాలా అరుదుగా ఉంటుంది. తల్లి మీద ప్రేమ, అపారమైనటువంటి ప్రేమ అనేటువంటిది ఉంటుంది ఈ పురుషునికి. తల్లి అంటే ప్రాణం. తల్లిని గౌరవించని వారిని జీవితంలో దగ్గరికి రానివ్వడు. వంటకాల్లో నైపుణ్యం, పాకశాస్త్రము ప్రావీణ్యం ఉంటుంది. అంటే వంటలు చేయడంలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. భోజన ప్రియుడు అని కూడా చెప్పవచ్చును. ఎవరి వంటనైనా సులువుగా మెచ్చుకోడు.
భార్యపై ప్రేమ, తల్లిని ఎంతో ప్రేమిస్తాడో భార్యను కూడా అంతే ప్రేమగా చూసుకుంటాడు. శీలం తప్పకుండా ఉంటాడు. భార్య వియోగాన్ని భరించలేడు. భార్య దూరంగా ఉంటే భరించలేని తత్వం ఉంటుంది. ఆస్తులు, సంపద, కష్టపడి జీవించే మనస్తత్వం ఉంటుంది. అసలు ఏర్పరచుకోవడంలో మరియు వాటిని పెంచడంలో మంచి ఉత్సాహం కలిగి ఉంటాడు. ఆస్తి విషయంలో నాయకత్వపు లక్షణాలు, నాయకత్వ గుణాలు సహజంగా ఉంటాయి. ఏదైనా ఒక కళలో లేదా శాస్త్రంలో నిపుణత సాధిస్తూ ఉంటాడు. ధర్మనిష్ట, ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మం తప్పడు. అందుకే సమాజంలో మంచి గుర్తింపును పొందుతూ ఉంటాడు. ఇక ఈ కర్కాటక రాశిలో స్త్రీ జన్మించినట్టయితే ఈ స్త్రీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశిలో స్త్రీ స్వభావం భావకారకురాలు. ఈ రాశి స్త్రీ రాశి అధిపతి, ఈ కర్కాటక రాశి స్త్రీ రాశి అని అంటాం. చాలా భావోద్వేగ పరులు, సంతోషంలో ఉబ్బిపోతూ ఉంటారు, దుఃఖంలో పూర్తిగా కుంగిపోతుంది. వస్తువులపై మమకారము, ఏ వస్తువునైనా పారేయదు. అందుకే ఇంట్లో అన్ని సామాన్లు దాచిపెడుతూ ఉంటుంది. వస్తువుని తొందరగా పడేయదు, ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతుందని చెప్పి అన్ని వస్తువుల్ని దాచిపెడుతూ ఉంటుంది. ధనం విషయంలో విరుద్ధ స్వభావము, తనకు నచ్చితే ఎంత ఖర్చైనా చేస్తూ ఉంటుంది, నచ్చకపోతే ఒక పైసా కూడా ఖర్చు చేయదు. తెలివితేటలు, మాట చాతుర్యతం, మంచి విద్య ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి, మాట చాతుర్యత్వం ఉంటుంది, ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఇతరులను మార్గదర్శిగా తీసుకుంటూ ఉంటుంది. ఇక దాంపత్య జీవితంలోకి వస్తే దాంపత్యంలో పెద్ద గొడవలు ఉండవు, కామవాంఛ ఎక్కువగా ఉంటుంది. అవమానం ప్రతీకారం, అవమానాన్ని అస్సలు భరించదు. అది మనస్సులో దాచుకొని సమయం వచ్చినప్పుడు కఠినంగా ప్రతీకారం తీర్చుకుంటుంది. తనకు నచ్చని వారు నచ్చిన వారిని ఎప్పుడూ దూరంగా ఉంచుతుంది. అవసరం వచ్చిన వారిని ఆశ్రయించదు. నచ్చని వారుంటే వాళ్ళని ఎప్పుడు దూరంగానే ఉంచుతుంది. అవసరం వచ్చిందని చెప్పి వాళ్ళ దగ్గరికి పోయి కలిసే తత్వం కాదు. భర్త సంతానం, భార్య పిల్లలపై అందమైన ప్రేమ చూపుతుంది. న్యాయ అన్యాయాలను స్పష్టంగా నిర్ణయించి వారితో జీవిస్తూ ఉంటుంది. ఇది ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి స్త్రీ లక్షణాలు. ఇదే కర్కాటక రాశి పురుషుడు స్త్రీ యొక్క సంపూర్ణ స్వభావం. మీ అభిప్రాయం ఏమిటో తెలపండి కామెంట్ రూపంలో. మీ జీవితంలో కర్కాటక రాశి వారు ఉన్నారా? కర్కాటక రాశి వారు ఉన్నారా? కాబట్టి కామెంట్లో తప్పకుండా రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు మరి చెప్పినటువంటి విషయం కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటి విషయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే జై శ్రీమన్నారాయణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.